హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ ట్వంటీ వన్. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సెర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేదే ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోక మానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. ఆంటీ నీలిమ దగ్గర కూర్చొని నన్నే చూస్తుంది. నేను నీలిమ పక్కనే పడుకున్నా. ఆంటీ నీలిమ నుదుటి మీద కిస్ చేసి, మీరు కానియండి, నాకు కిచెన్లో పనుంది వెళ్తా అంది. నువ్వుండు అన్నా. హబ్బా వెళ్ళనివ్వు బావా అంటూ నా చెంప మీద ముద్దు పెట్టి, అక్క నువ్వు వెళ్ళవే అంది. ఆంటీ బెడ్ దిగేసరికి ఆంటీ చెయ్యి నా చేతిలో ఉంది. నేను అలానే గట్టిగా పట్టుకొని ఉన్నా. అబ్బా అక్కి ప్లీజ్ వదలరా అంది. నేను ఆంటీని మీదికి లాక్కొని ఎక్కడికి పోతావు అన్నా. వదలరా, నీ మరదలుందిగా అంది. ఆంటీ లేచి కిచెన్కి వెళ్తా అంది. మళ్ళీ రా అన్నా. చాల్లే అది ఉందిగా అంటూ బెడ్ దిగింది. నువ్వు మళ్ళీ రా, నీ సంగతి చెప్తా అన్నా. ఇక రాను రా అంది. నువ్వు రాకుంటే నేను నీలిమ వస్తామన్నా. అక్క రావే, వీడు నన్ను ఎత్తుకొచ్చినా ఎత్తుకొస్తాడు అంది. అవునే వీడు వినడు రాక్షసుడు అంటూ వెళ్ళింది. ఇలానే పింకీ ఆంటీతో ఉండాలని ఉందే అన్న. టైం వచ్చినప్పుడు చేద్దువులే అంది. రెండు నెలల నుండి అనుకుంటున్నానే, ఎలానో ఏమో అన్న. నీలిమ కొద్ది రోజులు వెయిట్ చేయి, నీకు నచ్చినట్టు ఇద్దరితో ఉండొచ్చు అంది. సరేలే, అసలే భయంగా ఉంది, మీ బావకి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో అన్న. మీరు ఇలానే సీక్రెట్గా ఉండండి, అయినా అక్క నీ విషయంలో బాగా ముదిరిపోయిందిలే, మరి నువ్వో అన్న. నాదేముందిలే, ఇప్పుడేగా మొదలెట్టావు అంది. పనయ్యాక టైం చూస్తే నాలుగైంది. నీలిమ వెళ్ళాలి అన్నావుగా, రెడీ అవ్వు అన్నా. ఈరోజు వెళ్ళను, రేపెళ్తా అంది. సరే రెడీ అవ్వండి, లేదంటే మనకిబ్బంది అంది ఆంటీ. బావా రాత్రికి చూద్దాంలే, ఇక రెస్ట్ తీసుకో అంది. నేను ఆంటీ వైపు చూస్తూ నువ్వు అన్నా. ఈ రోజుకి నన్ను వదిలేరా, అది కావాలి అందిగా అంది. మీరే ప్లాన్ చేయండి అన్నా.
చేస్తాంలే అంది నీలిమ. సరే వెళ్తా అన్నా. ఇద్దరు ఒకేసారి వెళ్ళు అన్నారు. ఇక నేను నా రూమ్కి వచ్చేసా. ఇక నా పనులు చేసుకొని నైట్ వాళ్ళింటికి కూడా వెళ్ళలేదు. కానీ నీలిమ ఫోన్ చేసి బావ వస్తున్నా అంది. అప్పుడేనా అంటూ టైం చూసా, పదిన్నరైంది. వస్తున్నా, డోర్ ఓపెన్ చేసి ఉంచు అంది. సరేలే అనుకొని వెళ్ళి ఓపెన్ చేశా. నేను డోర్ ఓపెన్ చేసి పెట్టిన. నీలిమ లోపలికొచ్చి డోర్ లాక్ చేసి బెడ్రూమ్కి వచ్చి బావ బయటికి వెళ్దామా అంది. ఒసే ఇప్పుడా, మీ బావ లేచాడో అంతే ఇక అన్నా. అక్క ఉన్నాక బావ బయటికి ఎందుకు వస్తాడు అంది. మరి పింకీ అన్నా. అవన్నీ సెట్ చేసుకునే వచ్చా, ప్రాబ్లం ఏం లేదు. మరి ఇప్పుడేం లేదా అన్నా. కాసేపు బయట తిరిగి వచ్చిన తర్వాత నీ ఇష్టం అంది. మరి ఇలా నైటీలోనే వస్తావా అన్నా. నీ డ్రెస్ వేసుకుంటా అంది. సరే అని హ్యాంగర్కి ఉన్న బట్టలు చూపిస్తూ నీకు నచ్చినవి వేసుకో అన్నా. అంటూ నా షార్ట్ టీషర్ట్ తీసుకొని వేసుకుంది. బాగున్నావే, అచ్చం పింకీలా ఉన్నావు అన్నా. అది నవ్వుతూ బావా ఫస్ట్ టైం ఇలా వేసుకోవడం అంది. ఆ తాళి లోపలికి వేసుకో అన్నా. వద్దులే ఉండనివ్వు, ఎవరైనా చూసినా మొగుడు పెళ్ళాలు అనుకుంటారులే అంది. నేను దగ్గరికి తీసుకొని నేను నల్లగా ఉంటాగా, మన మొగుడు పెళ్ళాలంటే ఎవరైనా నమ్ముతారా అన్నా. ఎంతమంది అమ్మాయిలు నల్లగా ఉన్న అబ్బాయిలని చేసుకోలేదు, నువ్వు అలానే అంది. సరే వెళ్దామా అన్నా. బయట చూడు అంది. అప్పటికే టైం పదకొండైంది. బయటికి వెళ్ళి చూసా, ఎవ్వరూ లేరు. రమ్మని సైగ చేశా. కింద ఉంటారా అంది. రూమ్ లాక్ చేసుకొని కిందికి వెళ్ళి బైక్ స్టార్ట్ చేశా. నీలిమ నన్ను గట్టిగా అల్లుకొని నా భుజం మీద ముద్దు పెట్టింది. ఎక్కడికి వెళ్దామన్నా. నీ ఇష్టం బావా, నువ్వెక్కడికి తీసుకెళ్ళినా ఓకే అంది. నేను నీలిమ చేయి పట్టుకొని ముద్దు పెట్టి లేచిపోదామా అన్నా. ఛీ బావా సిగ్గులేదు నీకు అంది. అబ్బా ఏమైంది లేచిపోతే, నేనంటే ఇష్టమేగా అన్నా. అమ్మో వద్దు ఇలాగే ఉందామంది. అలా మాట్లాడుకుంటుంటే ఎల్బీ నగర్ రింగ్ రోడ్కి వచ్చాము. ఐస్ క్రీమ్ తింటావా అన్నా. అంది. విజయవాడ వెళ్లే బస్టాప్లో నైట్ టైం కూడా టిఫిన్స్, జ్యూస్, ఐస్ క్రీమ్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళాం. ఒక కోన్ ఐస్ క్రీమ్ తీసుకుంది. మళ్ళీ స్టార్ట్ అయ్యాం. నీలిమ నేను మాట్లాడుకుంటూనే ఐస్ క్రీమ్ ఇద్దరం కలిసి తింటూ వెళ్తున్నాం. ఇక ఉప్పల్ సైడ్ వెళ్తున్నాం. నాగోల్ బ్రిడ్జి దాటాక యూటర్న్ తీసుకొని మూసికాల్వ పక్కన చిన్న పార్క్ ఉంటది. అటు లోపలికి వెళ్తే మొత్తం అడవిలా ఉంటది. ఎవ్వరూ రారు. లోపలికి వెళ్ళాం. చివరి దాకా వెళ్ళి బైక్ ఆపిన. అబ్బా వద్దు బావా, ఇంటికి వెళ్ళిన తర్వాత అంది. నేను వెళ్ళలేదు. బావా ప్లీజ్ రా, భయంగా ఉంది, వెళ్దాం అంది. నేను వెళ్ళలేదు. ఒక పది నిమిషాల తర్వాత అక్కడి నుండి స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ ఎక్కడికి అంది. ఎక్కడ చీకటుంటే అక్కడికి అన్నా. నీకైతే అసలు బుద్ధి లేదు అంది. అలానే రామంతపూర్ రోడ్ ఎక్కేశాం. తనకి ఉప్పల్ స్టేడియం చూపించా. క్రికెటర్స్ వస్తే స్టార్ హోటల్ చూపించా. అప్పటికి పన్నెండు పదైంది. బావా లవ్ you రా అంది. ఇక అలానే రైడ్ చేసుకుంటూ దిల్సుఖ్ నగర్ వెళ్ళాం.
మెట్రో దగ్గర అమ్మాయిలున్నారు. నా బైక్ ఆపి ఎంత అన్నా. నేను ఉన్నాగా మళ్ళీ వాళ్ళు కావాలా అంటూ కొట్టింది. నేను వెంటనే బైక్ స్టార్ట్ చేశా. అలా మలక్పేట్కి వెళ్ళి రిటర్న్ అయ్యి వచ్చే దారిలో ఆగి కాసేపు మాట్లాడుకొని రూమ్కి వచ్చేశాం. అప్పటికి టైం అయింది. నీలిమ నన్ను హక్ చేసుకొని లవ్ యూరా బావా, గుర్తుండేలా ఊరంతా తిప్పావు అంది. ఇదేం తిరుగుడు, ఇంకా చాలా ఉంది, నువ్వే భయపడుతూ ఎక్కడ ఆపినా వద్దు అన్నావు అన్నా. ఇంటికి వచ్చేదాకా ఆగవా, ఇప్పుడు రెడీ ఆపను అంది. దాన్ని బెడ్ మీద పడుకోబెట్టి మార్నింగ్ వరకు నాతోనేగా అన్నా. అక్క లేవగానే ఫోన్ చేస్తా అన్నది అంది. ఇక నేను ఒక అరగంట తర్వాత అలసిపోయి పడుకున్నా. బావా అక్కని కూడా ఇలా తిప్పాలని ఉంది కదా అంది. అవును, కానీ మీ బావ ఉంటాడుగా అన్న. బావ లేనప్పుడు వెళ్ళండి, మరి పింకీ ఉంటే అన్న. టైం చూసుకొని వెళ్ళండి బావా, కానీ జాగ్రత్త అంది. ఇంతలో నీలిమ ఫోన్ రింగ్ అయింది. నేను ఫోన్ లిఫ్ట్ చేసి మీ చెల్లి నేను లేసిపోతున్నామన్నా, దాన్ని త్వరగా పంపు అంది. నీలిమ నవ్వుతూ లే బావా వెళ్తా అంది. నేను టైం చూసి అప్పుడే లేచావేంటి అన్నా. ముందు దాన్ని పంపరా, పొద్దున్నే తీరిగ్గా మాట్లాడుకుందామంది. సరే వెళ్ళు, మీ అక్క మళ్ళీ ఫోన్ చేస్తుంది అన్నా. బాయ్ పడుకో, లవ్ you అంటూ వెళ్ళిపోయింది. నేను పడుకున్నా. లేసేసరికి పదైంది. లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఆంటీ కిచెన్లో ఉంది. నీలిమ ఏది అన్నా. అది పడుకుంది, వెళ్ళి లేపు అంది. నేను పింకీ రూమ్లోకి వెళ్ళి ఓయ్ మేడం లే అన్నా. బావా ఇప్పుడేగా ఆగు అంటూ కలవరిస్తుంది. నేను గట్టిగా తట్టి లేపాను. ఇలా నేను లేపేది అంది. ఏ ఇలా లేపొద్దా, అయినా టీషర్ట్ షార్ట్ అలానే ఉంది, నైటీ వేసుకోవచ్చుగా అన్నా. నాతో పాటు తీసుకెళ్తా అంది. ఓయ్ పిచ్చా నీకు, ఎందుకు అన్నా. పిచ్చేలే కానీ ఇవాళ నన్ను ముట్టుకోకు అంది. హింటిస్తున్నావా లేక నిజంగానే వద్దు అంటున్నావా అన్నా. హబ్బా వదులు బావా, ఒళ్ళంతా నొప్పులు, ఇప్పుడు మళ్ళీ అంటే నా వల్ల కాదు. అక్క దగ్గరికి వెళ్ళు, ముగ్గురు పెళ్ళాల ముద్దులు మొగుడా అంది. ముగ్గురు పెళ్ళాలేంటే అన్నా. నేను పింకీ అక్క అంది. నేనేమైనా తాళి కట్టినానా అన్నా. హబ్బా వదులు, నీ పట్టుని వదిలించుకోవడం కష్టం బావా, వదిలించుకునే బదులు ఒప్పుకోవచ్చుగా అన్నా. ఇంతలో అఖిల్ లేసిందాది అంది. నీలిమ హా అంటుంటే నేను వెంటనే వదిలేసి లేస్తలేదు అన్నా. ఆంటీ సరే అంది. ఇద్దరం అలానే బెడ్ పైన పడుకొని దుప్పటి కప్పుకున్నాం. పది నిమిషాల తర్వాత ఇకలే ఫ్రెష్ అప్ అయితా అంది. నేను లేచి బయటికి వచ్చా. ఇంతసేపు ఏం చేశావురా అంది. నీలిమని లేపి వచ్చా అన్నా. లేపి వచ్చావా లేక ఉండు, అది వెళ్ళనివ్వు, నీ సంగతి చెప్తా అంది. అలా కాసేపు మాట్లాడుకున్నాము. ఇంతలో నీలిమ ఫ్రెష్ అప్ అయ్యి నా డ్రెస్ వేసుకొని వచ్చి కూర్చుంది. ఈ బట్టలు ఎక్కడియే అంది. నీలిమ నన్ను చూస్తూ బావవి అంది. ఇప్పుడెందుకు వేసుకున్నావు, విప్పేసి ఇచ్చేసేయ్, ఎవరైనా చూస్తే బాగోదు అంది. నైట్ చాలామంది చూశారులే అన్నా. అక్క వీణ్ణి దూరం పెట్టకు, అడిగినప్పుడు వద్దు అనకే, నువ్వు దూరం పెట్టినా వద్దు అన్నా దూరం అయిపోతాడు అంది. ఏంటే అలా అంటున్నావు, వీణ్ణి ఎప్పుడు దూరం పెట్టినా, అయినా ఎందుకు అలా అంటున్నావు అంది. ఏం లేదక్కా, వద్దు అంటే వేరే దానికి అలవాటైతాడు, ఇక మనకి దొరకడు అంది. ఇక అలానే కాసేపు మాట్లాడుకొని తినేసి అక్క కాసేపు పడుకుంటా అంది. సరే వెళ్ళు అంది. నీలిమ నన్ను చూస్తూ రూంలోకి వెళ్ళింది. ఏంట్రా అది అలా చూస్తుంది అంది. నాకేం తెలుసు అంటూ వెళ్ళి ఆంటీ పక్కన కూర్చున్నా. ఇవాళ సాయంత్రం ఓపికతో ఉండు అంది. నీలిమ కూడా వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నైట్ ఆంటీ నన్ను పిలవలేదు, పింకీ కూడా మెసేజ్ చేయలేదు. ఇక పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. వెళ్ళి ఆంటీ ఇంటి డోర్ కొట్టిన ఆంటీ వచ్చి ఓపెన్ చేసింది. నేను లోపలికి వెళ్ళి హగ్ చేసుకొని నైట్ ఎందుకు పిలవలేదు అన్నా. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.